ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. అందరికీ నమస్తే. ఈ మాఘ పౌర్ణమి సందర్భంగా లలితాదేవిని కొనియాడుతూ వేడుకునే చక్కటి పాట ఇది. శ్రీచక్రపీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. శ్రీచక్రపీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. ఏడేడు లోకాలు ఎందని వెదకుదు నా హృదయ పీఠాన నిలచి ఉండమ్మా, నా హృదయ పీఠాన నిలచి ఉండమ్మా. శ్రీచక్ర పీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. నెలవంక కాంతులే నీదు కన్నుల మెరయ కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కారుణ్యమూర్తివై ఇచట విలసితివా, కారుణ్యమూర్తివై ఇచట విలసితివా. శ్రీచక్రపీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. లలిత లావణ్య సౌందర్య రాశివే మృదుల మనోహరంబు నీ చిరునగవే. లలిత లావణ్య సౌందర్య రాశివే మృదుల మనోహరము నీ చిరునగవే. నిన్ను చూసిన వేళ నా మది పులకింప, నిన్ను చూసిన వేళ నా మది పులకింప, నిన్ను వీడలేకని పదముల వ్రాలితి, నిన్ను వీడలేకని పదముల వ్రాలితి. శ్రీచక్రపీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. నవకోటి కాంతుల శోభిల్లు లలితాంబ అతివలకు నీవే ఆదర్శమూర్తివిగా. నవకోటి కాంతుల శోభిల్లు లలితాంబ అతివలకు నీవే ఆదర్శమూర్తివిగా.
అన్ని వేళలో నీవే, అన్ని దిక్కులు నీవే, అన్ని వేళలో నీవే, అన్ని దిక్కులు నీవే. ఆత్మజ్యోతివిగా ఆనంద భైరవిగా, ఆత్మజ్యోతివిగా ఆనంద భైరవిగా శ్రీచక్రపీఠాన స్థిరముగా నిలచిన దేవీ మాతవే శ్రీలలితాంబ. ఏడేడు లోకాలు ఎందని వెదకును, ఏడేడు లోకాలు ఎందని వెదకును, నా హృదయ పీఠాన నిల్చొని ఉండమ్మా, నా హృదయ పీఠాన కూర్చొని ఉండమ్మా. శ్రీచక్ర పీఠాన స్థిరముగా నిలచిన దేవి మాతవే శ్రీలలితాంబ. పాటలు అమ్మవారిని ఇలా వేడుకుంటున్నారు. శ్రీచక్ర పీఠంపై స్థిరంగా కూర్చొని ఉన్న ఓ లలితాదేవి, నీ కోసం నేను ఎక్కడ వెతకాలి, ఏడేడు లోకాలు ఎక్కడున్నావని వెతకాలి, నా హృదయపీఠంలో కూర్చోవమ్మా అని ఆ అమ్మవారిని ఆ హృదయంలోకి ఆహ్వానిస్తూ వేడుకుంటున్నారు. నిలవంక కాంతులే అంటే ఆ చందమామ కాంతులు ఎలా మెరుస్తూ ఉంటాయో నీ కన్నుల్లో కాంతులు కూడా అలాగే నీ కన్నులు మెరుస్తూ ఉంటాయమ్మా. ఆ కాంతలందరి పసుపు కుంకుమలు, ఆ సుమంగళి స్త్రీల అందరివి పసుపు కుంకుమలు కాపాడే తల్లివి నీవే కదమ్మా. ఆ కారుణ్యమూర్తివి నీవేనమ్మా. మా దగ్గరికి రావ, మా హృదయపీఠంలో కూర్చోవమ్మా అని ఇక్కడ ప్రార్థిస్తున్నారు. లలిత లావణ్య సౌందర్య రాశివే, నీకన్నా సౌందర్యవతులు ఎవరమ్మా, నువ్వే అందాల రాశివి. నీ చిరునవ్వు ముదుల మనోహరంగా ఎంతో ఆనందంగా ఉంటుంది. నిన్ను చూస్తూ ఉంటే మాకు ఆ మది అనేది పులకిస్తూ ఉంటుందమ్మా. అందుకే అమ్మ నిన్ను వీడలేక, నిన్ను వదలలేక నీ పాదముల దగ్గరే కూర్చొని ఉన్నాను. దయచేసి మాపై కరుణించమ్మా, మా హృదయంలో వచ్చి కూర్చొని మమ్మల్ని కాపాడు తల్లి అని ఇక్కడ అమ్మవారిని వేడుకుంటున్నాము. నవకోటి కాంతుల శోభిల్లు లలితాంబ. ఆ లలితాంబ ఎలా ఉంటుంది? ఆ తొమ్మిది కాంతులతో అమ్మవారు శోభిల్లుతూ ఉంటుందంటే ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. అతి వాళ్ళందరికీ కూడా నువ్వే కదమ్మా ఆదర్శ మూర్తివి. అన్ని వేళలు నీవేనమ్మా, ఎక్కడ చూసినా నువ్వేనమ్మా. మా ఆత్మజ్యోతిగా ఆనంద రూపిణిగా దర్శనమీ తల్లి అని ఈ పాట ద్వారా ఆ లలితాదేవిని మన దగ్గరికి రమ్మని, మన హృదయంలో కూర్చోమని ప్రార్థిస్తూ వేడుకునే చక్కటి పాట ఇది. ఈ విధంగా లలితాదేవిని మీరు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వేడుకుంటే అమ్మవారు మీ దగ్గర వచ్చి కూర్చుంటారు, మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు, మిమ్మల్ని ఆనందింప చేస్తారు. మాఘ పౌర్ణమి అంటే ఆ లలితాదేవి పుట్టినరోజు కదా. ఆ అమ్మవారు పుట్టినరోజున అమ్మవారిని ఈ విధంగా మనము ఈ విధంగా ప్రార్థిస్తే అమ్మవారు వెంటనే వచ్చేస్తారు, ఆ చల్లటి దీవెనలన్నింటినీ కూడా ప్రసాదిస్తారు.